Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో మరి అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నాం, ఎంత హోరాహోరీగా ఉన్నాయో, ఇరుపక్షాల మధ్య మాటల యుద్ధం కానివ్వండి. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే కాస్త కాంగ్రెస్దే పైచేయిగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు దీన్ని దృష్టిలో ఉంచుకొని కేసీఆర్ గారు కూడా రంగంలోకి దిగారు. నిన్న మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు కేటీఆర్ గారితో అండ్ హరీష్ రావు గారితో. మరి ఆయన ఏం గైడ్ చేసి ఉండాలి, రేపటి నుంచి ఏ విధంగా ఈ అసెంబ్లీ సమావేశాలు ఉండ ఉండబోతున్నాయి సార్?
అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి పది రోజులు గడిచింది. ఈ పది రోజుల్లో రేవంత్ రెడ్డి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. అవి ఓవరాల్గా ప్రజల్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేసాయని చెప్పొచ్చు. ఆయన రాగానే ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రగతి భవన్కి సంబంధించిన ఆ కంచెల్ని, అక్కడున్న ఇనుప దీన్ని అంతా కూడా స్ట్రక్చర్ని అంతా కూడా కూలదోయడం, అది సింబాలిక్గా జనాల్లో ఒక ఫ్రీ అయ్యారు, మనకు స్వేచ్ఛ వచ్చింది అనే ఒక ఫీలింగ్ కలిగింది. ప్రగతి భవన్లోకి ఎవరైనా రావచ్చు అనేసరికి వేలాది మంది ప్రగతి భవన్లోకి వెళ్ళిపోవడం, లోపలికంతా వెళ్ళి కూర్చోవడం, ఇవన్నీ జరిగింది. ఎందుకంటే ఇంతకుముందంతా ఏ రష్యాలోనో ఉండే విధంగా ఐరన్ కర్టన్ పాలసీ అంటారు. అంటే వా అట్లాగా కేసీఆర్ ఒక పబ్లిక్తో సంబంధం లేని ఒక పరిపాలన వ్యవస్థని ఆయన తీసుకొచ్చాడు. సో అట్లాగే ప్రజల్ని ఎవరిని, ప్రజల్నే కాదు ఎమ్మెల్యేలు, ఎంపీ ఎంపీలు, మినిస్టర్లు కూడా ఏం చెప్పేవాళ్ళు అంటే, కేసీఆర్ అనుకుంటే మనల్ని కలుస్తాడు కానీ మనం అనుకుంటే కేసీఆర్ని కలవలేము అన్నది బలంగా జనాలకి వెళ్ళింది. దాన్ని సమర్థించుకుంటూ కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఏం మాట్లాడారంటే, మేము అన్ని వ్యవస్థలు మంచిగా పనిచేస్తున్నప్పుడు కేసీఆర్ ప్రజల్ని కలవాల్సిన అవసరం లేదు, అన్ని వ్యవస్థలు పనిచేస్తున్నాయి, ఆ వ్యవస్థలు ప్రజల సమస్యలను తీరుస్తాయి అనేది ఆయన స సమర్థించుకునేవాడు. నిజానికి ఏ వ్యవస్థ కూడా సంపూర్ణంగా ఐడియల్ న్యాయ వ్యవస్థ, ఐడియల్ మంచి వ్యవస్థ అని చెప్పలేం. ఒక జిగ్మంట్ బౌమన్ అని ఒక సోషాలజిస్ట్ ఉన్నాడు. ఆయన ఒకసారి అడిగారు, జస్ట్ సొసైటీ అంటే ఏంది అని. జస్ట్ సొసైటీ అంటే న్యాయమైన సమాజం అంటే ఏందని అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే, న్యాయమైన సమాజం కాదని ఏ సమాజం గుర్తిస్తుందో అదే న్యాయమైన సమాజం అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఎప్పటికీ న్యాయమైన సమాజం అనేది జరగదు, ఉండదు. తాను న్యాయమైన సమాజం కాదని ఆ సమాజం గుర్తించితే న్యాయమైన సమాజం వైపు జరిగే జర్నీ అనేది ఉంటుంది. జర్నీ ఉంటుంది తప్ప డెస్టినేషన్కి రీచ్ అవ్వడం అనేది ఎప్పటికీ జరగదు అనేది ఆయన అభిప్రాయం.
సో అలాగా ఈ వీళ్ళు ఏంటంటే వచ్చి పదేళ్ళు కాలేదు, మేము సంపూర్ణంగా న్యాయమైన సమాజాన్ని స్థాపించేశాము, ఎవరి సమస్యలు లేవు, చెప్పుకోవడానికి ఎవరికి సమస్యలు లేవు కాబట్టి వాళ్ళని కేసీఆర్ కలవాల్సిన అవసరం లేదన్న పద్ధతిలో వీళ్ళు మాట్లాడారు. నిజానికి ప్రతి సమాజంలో సమస్యలు అనేవి ఎప్పటికీ ఉంటాయి. అందరి సమస్యల్ని అన్ని వేళల్లో ఏ ప్రభుత్వం కూడా ఒకవేళ చాలా మంచి ప్రభుత్వం అనుకున్నా కూడా తీర్చలేదు. రెండోది, ఇవాళ ఉన్న రాజకీయ నాయకులు అందరూ కూడా ఫస్ట్ వాళ్ళ ఆస్తులు పోగేసుకోవడానికి, వాళ్ళ అధికారాన్ని సుస్థిరం చేయడం చేసుకోవడానికి, వాళ్ళ వారసులను తయారు చేసుకోవడానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు తప్ప ప్రజల సమస్యల మీద, పబ్లిక్ గుడ్ మీద ఎవడు కూడా ఫోకస్ పెట్టరు. అది అందరికీ తెలిసిందే. వీళ్ళు కూడా అదే చేస్తారు. వీళ్ళ ఆస్తులు పెంచుకున్నారు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పైకి తీసుకొచ్చుకున్నారు, వీళ్ళ అధికారం సుస్థిరం కావాలంటే ఏ ఏ చర్యలు తీసుకోవాలో దాన్ని తీసుకున్నారు, దానికి సంబంధించిన ప్రచారం మొదలుపెట్టారు. శత్రువుల్ని లేదా డిసెంట్స్, డిసెంట్ అంటే ప్రజాస్వామ్యంలో భిన్నమైన అభిప్రాయాలను వ్యక్తం చేసేదాన్ని డిసెంట్ అంటారు, అసమ్మతి అంటారు. అసమ్మతి అనేది ప్రజాస్వామ్యానికి ఒక చాలా ఇంపార్టెంట్ ఇది. లేదంటే ఏమవుతుందంటే నేనేం చెప్తే అదే కరెక్టు, నేను చెప్పింది నువ్వు ఫాలో అవ్వు అన్న పద్ధతిలో ఉంటుంది. ప్రజాస్వామ్యంలో అలా ఉండదు. అందుకని అసమ్మతివాదులకి అసమ్మతిని ఎక్స్ప్రెస్ చేసే ఒక ఫ్రీడము ఉంటుంది డెమోక్రసీలో. డెమోక్రసీలో ఎవరైనా ఎవరి అభిప్రాయాన్నైనా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఏమైందంటే అటువంటి అసమ్మతివాదుల్ని ప్రభుత్వ నిరసనగా ఎవరైనా నిరసన తెలియజేయాలనుకున్నా వాళ్ళకి నిరసన తెలియజేసే హక్కును కూడా ఈ ప్రభుత్వం కాలరాసింది. చివరికి ధర్నా చౌక్ను మూసేసింది. పర్మిషన్ తీసుకో తర్వాత కోర్టు నుంచి పర్మిషన్ ఇచ్చినా కూడా పోలీసులు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు ధర్నా చౌక్కి. అటువంటి ఆ మధ్య అప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులు చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు దానికి ఆందోళన తెలిపితే కూడా వాళ్ళని ఎవరిని కూడా సహించలేదు. చివరికి తెలంగాణ ఉద్యమంలో బలంగా మేధావర్గంలో కావచ్చు, ఇటు ప్రజల్ని ఇన్స్పైర్ చేయడంలో కావచ్చు పాల్గొన్న కోదండరాము లాంటి వాళ్ళని, హరగోపాల్ లాంటి వాళ్ళని కూడా కేసులు పెట్టి వాళ్ళని టార్చర్ పెట్టింది. అంటే ఒక నిర్బంధమైన ప్రజాస్వామ్యం తీసుకొచ్చాడు కేసీఆర్ అన్న అభిప్రాయం జనాల్లో. దాన్ని రేవంత్ రెడ్డి బ్రేక్ చేశాడు. సో కంచెల్ని కొట్టాడు, తర్వాత ధర్నా చౌక్ని ఫ్రీగా మీరు కూడా ధర్నాలు చేసుకోవచ్చు అని అసెంబ్లీలో కూడా చెప్పాడు. మీరు కూడా మా ప్రభుత్వం మీద నిరసన తెలియజేసుకుంటే మీకు హక్కు ఉంది, వెళ్ళి తెలియజేసుకోండి అన్నాడు. సో ఇటువంటి కొన్ని చర్యల్ని తీసుకున్నాడు. రెండోది, దానికి పేరు మార్చాడు, ప్రగతి భవన్ అని కాకుండా దానికి జ్యోతిబా పూలే ప్రజాభవన్ అని. దాని తర్వాత ఫస్ట్లో ప్రజా దర్బార్ అనుకున్నా మళ్ళీ అది ఫీడల్గా ఉంది, దర్బార్ వద్దు అని చెప్పి ప్రజావాణి అని పెట్టడం.
దాన్ని రోజు వేల మంది వస్తే అక్కడ ట్రాఫిక్లు ఇబ్బందులు కాబట్టి రెండు రోజులు పెట్టారు. దానికి సంబంధించి పర్మనెంట్ సెటప్ ఒకటి, ఒక ఆఫీసర్ని పెట్టడం, దానికి ఇమ్మీడియట్గా గ్రీవెన్సెస్ని రెడ్రసల్ సెల్ ఒకటి పెట్టడం, ఇవన్నీ అక్కడ స్ట్రక్చర్డ్గా దాన్ని చేస్తున్నారు. అంటే ప్రజలు ఎవరైనా కలవచ్చు. ఈ రెండు రోజులు అయితే రేవంత్ రెడ్డి కూడా అక్కడ హాజరవుతారు మ్యాక్సిమం. సో దీనివల్ల ఏంటంటే ప్రజలకు దగ్గరగా ఉన్న ఒక ముఖ్యమంత్రి వచ్చాడు, ప్రజలకు ఫ్రీడమ్ ఇచ్చే ఒక ముఖ్యమంత్రి వచ్చాడు, ప్రజల సమస్యలకి వాల్యూ ఇచ్చే ఒక ముఖ్యమంత్రి వచ్చాడు అన్న సిగ్నల్స్ పంపించాడు. అట్లాగే రజనీకి ఉద్యోగం ఇవ్వడం ద్వారా నిరుద్యోగుల పట్ల నేను సీరియస్గా ఉన్నాననేది తెలియజేశాడు. అట్లాగే నళిని డి ఎక్స్ డిఎస్పి ఆమె రిజైన్ చేసిన తెలంగాణ ఉద్యమం కోసం అనేక బాధలు పడింది, ఆమెకు ఉద్యోగం ఇవ్వాలని ప్రపోజ్ చేశాడు, ఆమె అది రిజెక్ట్ చేసింది, అది వేరే విషయం. కానీ రేవంత్ రెడ్డి ఏంటంటే తాను ఏమి హామీలు ఇచ్చాడు అంటే తాను పర్సనల్గా ఇచ్చిన హామీ ఏంటంటే స్వేచ్ఛ. వాళ్ళు ఆరు గ్యారంటీలు అన్నాడు, రేవంత్ రెడ్డి ఏడవ గ్యారంటీ వచ్చి ఫ్రీడమ్ అన్నాడు. ఎందుకంటే తెలంగాణలో ఆకలితైనా బాధపడతారు కానీ అహంకారాన్ని భరించలేరు. ఈ అహంకారాన్ని భరించలేకే సీమాంధ్ర పాలకుల మీద తెలంగాణ ప్రజలు ఉద్యమాలు చేశారు అనేది రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన నేరేటివ్. దాన్ని అమలు చేయడానికి ఆయన ట్రై చేశాడు. అట్లాగే రెండు గ్యారంటీల్లో రెండు హామీలు, బస్సు ఉచిత పథకం, తర్వాత ఆరోగ్యశ్రీ టెన్ ల్యాక్స్ పెంచడం, ఈ రెండు అమలు చేశారు. మిగతావి అమలు చేసే కార్యక్రమంలో ఉన్నారు. అట్లాగే రైతు బంధు డబ్బులు వేశారు. సో ఇలాగా మ్యాక్సిమం పది రోజుల్లో నిజానికి చాలా వేగంగా పనిచేస్తున్నారు. మరొక పక్క అసెంబ్లీ జరుగుతుంది, అట్లాగే మినిస్టర్లు అందరూ కూడా ఆయా శాఖల్లో కుదురుకున్నారు. అట్లాగే ఉద్యమకారుల మీద కేసులు తీసేస్తారు. అనేక పనులు ఒక పది రోజులు ఇన్ని పనులు చేయించా అన్నట్టుగా రేవంత్ రెడ్డి వేగంగా కదులుతున్నాడు, ఒక నిమిషం కూడా వేస్ట్ చేయకుండా. ఒక పక్క మళ్ళీ ఢిల్లీకి పోవాల్సిన పరిస్థితులు ఉంటాయి ఆయనకి, ఎందుకంటే ఇంకొక ఆరు మంది మంత్రులను తీసుకోవాలి. సో రేపటి నుంచి మళ్ళీ అసెంబ్లీ జరగబోతుంది. గత అసెంబ్లీలో మనం అనేకసార్లు చెప్పుకున్నాం, అసెంబ్లీలో ఇప్పటికి కూడా టీ బీఆర్ఎస్ వాళ్ళు ఏ రకంగా మార్పు లేకుండా కనబడుతుంది, అదే అహంకారంతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంది, కాంగ్రెస్ వాళ్ళు గత ప పదేళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉంది అనేది చర్చించాలి. అప్పుడు వాళ్ళు కూడా ఏం చేయాలి, దాని మీద ఫోకస్ చేసి గత పదేళ్లలో మేము ఏమేమి మంచి చేశాము, అంతకుముందు పరిస్థితులు ఎలా ఉన్నాయి, మేము వచ్చినాక ఏమేమి చేసాము అనేది మాట్లాడు, దీని మీద ఫోకస్ ఉండాలి. అది వదిలేసి వాళ్ళు యాభై ఏళ్ల కాంగ్రెస్ పరిపాలన అన్నారు. యాభై ఏళ్ల కాంగ్రెస్ పరిపాలన లేకపోతే అంతకుముందు ఉన్న ఇతర పార్టీలు ఇక్కడ తెలుగుదేశం పరిపాలించింది, అలాంటి పార్టీల పరిపాలన బాగాలేదనే కదా మనం తెచ్చుకున్నాము, మళ్ళీ నువ్వు యాభై ఏళ్ళ పరిపాలన గురించి మాట్లాడుతూ ఉన్నావు అన్న దీంతో బట్టి ఇలాంటి వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడారు. అది కరెక్ట్ కూడా, ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత పరి జరిగిన పరిస్థితుల్ని వాళ్ళు సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో మంచి చెడ్డ రెండు జరిగి ఉంటాయి. మంచి కూడా జరగలేదని ఎవరు చెప్పలేదు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక కొన్ని మంచి పనులు, ఫస్ట్ ఎలక్ట్రిసిటీ అనేది సమస్య ఉండింది, అది తీరింది, మిగులులోకి వెళ్ళింది. అట్లాగే వాటర్ అందివ్వగలిగారు, పంటలు పండించే యాకరేజ్ పెరిగింది. ఇటువంటి రైతులకి రైతు బంధు కొంతవరకు అమలైంది, దళిత బంధు కొంతవరకు అమలైంది, పెన్షన్స్ వచ్చాయి. కరోనా టైంలో కూడా కొంత బాగానే పనిచేసింది, హాస్పిటల్స్ ఇవి కంట్రోల్ చేశారు. సో ఇలాగా మ్యాక్సిమం పరిపాలన అభివృద్ధి ఇంకా చెప్పాల్సిన పని లేదు. హైదరాబాద్ అభివృద్ధి అనేది చాలా వేగంగా విస్తరించింది. సో అందుకనే అర్బన్ సెంటర్స్లో బీఆర్ఎస్కి ఓట్లు పడ్డాయి. ఈ క్రమంలో వీళ్ళ ఒక స్ట్రాటజీ కరెక్ట్గా లేదని కేసీఆర్ ఇప్పుడు రంగంలోకి దిగాడని చెప్తున్నారు. నిన్న కేసీఆర్ కేటీఆర్తో, హరీష్ రావుతో, మిగతా కొంతమంది నాయకులతో సమావేశమై రేవంత్ రెడ్డిని ఎదుర్కోవాలంటే స్ట్రాటజీలు ఎలా ఉండాలి అనేది ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. సో కేటీఆర్ ఇప్పుడు స్వయంగా రంగంలోకి దిగారు కాబట్టి ఇప్పుడు కంప్లీట్గా వీళ్ళ వ్యూహం మారబోతుంది. కాంగ్రెస్ని డామినేట్ చేసే విధంగా వీళ్ళ వ్యూహం ఉంటుంది, కాంగ్రెస్ని అటాక్ చేసే విధంగా వీళ్ళ వ్యూహం ఉండబోతుంది. కాంగ్రెస్ ఎందుకు వీళ్ళ లోపాలు చెప్తున్నారంటే వీళ్ళ హామీలు అమలు చేయలేరు, ఎలాగో ఫెయిల్ అవుతారు వీళ్ళు. ఆ ఫెయిల్ అవ్వడానికి కారణం బీఆర్ఎస్ మీద నెట్టేయడానికి వీళ్ళు ఇప్పటి నుంచి రేవంత్ రెడ్డి ఒక ప్లాన్తో వెళ్తున్నాడు, దీన్ని ఇప్పుడే మనం బ్రేక్ చేయాలనేది కేసీఆర్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో మన అభివృద్ధి, మన సంక్షేమం బలంగా మనం చెప్పాలి, అప్పులు ఎందుకు అయినాయి అనేది కూడా చెప్పాలి, ఆ అప్పులు చేసిన డబ్బులు ఏం చేశామనే విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వీళ్ళు అప్పులు అనేది ఫోకస్ చేస్తున్నారు కానీ అభివృద్ధి ఉన్నప్పుడు అప్పులు కూడా ఉంటాయి. ఆ అభివృద్ధి కాళేశ్వరం లాంటి నీళ్లు ఎత్తిపోత తెలంగాణలో ఏంటంటే ఎత్తిపోతల పథకాలు తప్ప వేరే మార్గం లేదు వాటర్ రావడానికి, ఎందుకంటే మెట్ట ప్రాంతాలు కాబట్టి దానికోసం ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో అట్లాగే పవర్కి సంబంధించి ఎందుకు అప్పు ఉందంటే పవర్కి సంబంధించి అనేక ప్రాజెక్టులు చేశాము, అనేక సబ్స్టేషన్లు కట్టాము, కొన్నాము, విద్యుత్తును కొనాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాలి. ప్రతి రాష్ట్రంలో కూడా అప్పులు ఉంటాయి, మన రాష్ట్రంలో కూడా ఉంది. సో అప్పుల్ని వాళ్ళు ఫోకస్ చేసి డబ్బు లేదు కాబట్టి మేము పథకాలు అమలు చేయలేమని చెప్పడానికి ఇప్పటి నుంచి ఒక ప్లాన్ చేసుకున్నారు, దాన్ని బ్రేక్ చేయాలని కేసీఆర్ చెప్పినట్టుగా తెలుస్తుంది.
Okay, thank you sir.